ఉద్యమ ఊపిరి ఉద్యమ ఊపిరి ప్రజల హక్కుల అణగారిన వర్గాల ఆత్మగౌరవం కోసం నిరంతరం పోరాటం చేసిన ధీరుడు స్వర్గీయ వంగవీటి మోహనరంగా.
దళితుల ఆరాధ్య దైవం వంగవీటి మోహన్ రంగాకి ఘన నివాళులర్పించారు బుల్లా విజయ్ కుమార్. పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే సుజనా చౌదరి కార్యాలయంలో వంగవీటి మోహన్ రంగా వర్ధంతి కార్యక్రమం సందర్భంగా బుల్లా విజయ్ కుమార్ మాట్లాడారు. ఆ మహానుభావుడు మా దళితులకి ఎవరూ కల్పించలేనటువంటి అవకాశాన్ని ఆనాడు కార్పొరేటర్లుగా అవకాశం కల్పించి మా హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోయారని ఈ సందర్భంగా కొనియాడారు. అలాగే కొంతకాలంగా కూటమి కార్పొరేటర్లు ప్రవేశపెట్టిన పలుచోట్ల వంగవీటి మోహన్ రంగా సర్కిల్ గా రోడ్లు పేరు ప్రతిపాదనలు పెట్టినప్పుడు పాలక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తిరస్కరించడం జరిగిందని తెలిపారు. ఈ రోజు రంగా విగ్రహాలకి ముసలి కన్నీరు కారుస్తూ విగ్రహాల ముందు దండలు వేసి నివాళులర్పిస్తున్నామని షో చేయడాన్ని మొదలుపెట్టారు. రాబోయే కాలంలో ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ ఎవరైనా కానీ పేడ కలిపిన నీళ్లు ముఖం మీద చల్లమని రంగా గారి అభిమానులకు బుల్లా విజయ్ కుమార్ కార్పొరేటర్ సూచించారు. అలాగే ఈ కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్ అబ్దుల్ ఖాదర్, కార్పొరేటర్ గుడివాడ నరేంద్ర, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈరోజు బడుగు బలహీన వర్గాల, ముఖ్యంగా దళితుల ఆరాధ్య దైవమైనటువంటి వంగవీటి మోహన్ రంగా గారి వర్ధంతి కార్యక్రమాన్ని విజయవాడ నలుమూలల చేస్తూ, అలాగే పశ్చిమ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే సుజనా చౌదరి గారి కార్యాలయంలో కూడా ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ముఖ్యంగా మా దళితుల కోసం ఆ రోజున ఎవరు గుర్తించలేనటువంటి టైంలో దళితులు అంటే గొడుగేసుకొని చెప్పులు కుట్టుకుంటున్నటువంటి ఒక వ్యక్తిని కార్పొరేటర్ చేసినటువంటి మహానుభావుడు ఎవరు ఉన్నారంటే వంగవీటి మోహన్ రంగా గారు. అలాగే జిలేబీలు అమ్ముకుంటున్నటువంటి చిత్రం లోకేష్ అనే వ్యక్తిని కూడా బీసెంట్ రోడ్లో జిలేబీలు అమ్ముకునేటువంటి వ్యక్తిని ఒక కార్పొరేటర్గా చేసినటువంటి వ్యక్తి. అలాగే బ్యానర్లో రాసుకున్నటువంటి ఒక వ్యక్తిని, మా దళితుడిని ఒక కార్పొరేటర్ చేసినటువంటి ఘనత ఎవరికైనా ఉందంటే ఒక వంగవీటి మోహన్ రంగా గారు. ఇవాళ మేమందరం కూడా దళితులందరూ కూడా ఆరాధ్య దైవంగా భావించేటువంటి వంగవీటి మోహన్ రంగా గారి వర్ధంతి సందర్భంగా ఈ రోజున ఒకటి ముఖ్యమైనటువంటి విషయం విజయవాడ ప్రజలకి అలాగే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా తెలియచేయాలనే ఉద్దేశంతో ఈ మాట చెప్పదలుచుకున్నా. రీసెంట్గా విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్లో జరిగినటువంటి కౌన్సిల్ సమావేశాల్లో బోండా ఉమామహేశ్వరరావు గారు, సెంట్రల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు గారు కండ్రిక అనే ప్రాంతానికి అక్కడ వంగవీటి మోహన్ రంగా గారి విగ్రహం స్థాపించడం జరిగింది. ఆ విగ్రహం ఉన్నటువంటి చోట వంగవీటి మోహన్ రంగా సర్కిల్ అని చెప్పి నామకరణం చెయ్యాలని చెప్పి చెప్పి ప్రతిపాదన పెట్టినప్పుడు కౌన్సిల్లో ఉన్నటువంటి పాలకపక్షం ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉందో దాన్ని తిరస్కరించడం జరిగింది. అలాగే వంగవీటి మోహన్ రంగా ఎర్రకట్ట అనేది ఇప్పటివరకు ఎర్రకట్టకు ఒక పేరు లేదు. ఎప్పుడో పూర్వం ఎవరో పేరు పెట్టుకున్నారు. ఆ పేరు కూడా కాకుండా మా దళితుల ఆరాధ్య దైవం వంగవీటి మోహన్ రంగా గారి పేరు పెట్టాలని నేను స్వయంగా నేను ప్రతిపాదన పెట్టడం జరిగింది. దాన్ని కూడా తిరస్కరించడం జరిగింది. ఇవాళ ఎవరికి ఈ విషయాలన్నీ తెలియనట్టు బెజవాడలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళందరూ కలిసి వంగవీటి మోహన్ రంగా గారికి వర్ధంతి కార్యక్రమం సందర్భంగా నివాళులు అర్పిస్తున్నాం అని చెప్పి షో చేస్తున్నారు. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వర్ధంతి కార్యక్రమ నివాళులు అర్పించేటువంటి హక్కు లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, రాబోయే కాలంలో విజయవాడ ప్రజలందరూ కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నటువంటి ఎవరైనా సరే రంగా గారి పేరు చెప్పుకొని ఓట్లు అడగడానికి వస్తే ముఖం మీద పేడ కొట్టాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఆ మహానుభావుడికి ఈరోజు ఘనంగా నివాళులు అర్పిస్తున్నాం.